నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. గత నెల రోజుల క్రితం ఢిల్లీ చలి మోడీ కే సాత్ అనే వీడియోలో ఢిల్లీ ప్రజలు మోడీ వెంట ఉన్నారనే చెప్పకనే ముందుగానే చెప్పినటువంటి నేను ఈ రోజున ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని స్థానాలు వస్తాయనేది సుస్పష్టంగా చెప్పటానికి మీ ముందుకు చేసే ఈ చిరు ప్రయత్నం. గత పది సంవత్సరములుగా ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో కూరుకుపోయినటువంటి అవినీతిని చీపిరితో చిమ్మేస్తానని ప్రగల్భాలు పలికి తను చేసిన, తను పార్టీ చేసిన అవినీతి కుప్పను చిమ్మలేక ఊడ్చలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయినటువంటి స్థితి. అంతేకాదు, ఏదైతే సాక్షాత్ ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ తన నాయకత్వంలోని ఎమ్మెల్యేలందరూ కూడా ఎదురు తిరిగి వ్యతిరేకంగా ఎప్పుడైతే కేజ్రీవాల్ రోడ్ షో మొదలుపెట్టాడో అదే సమయంలో సెక్రటేరియట్లో రాజీనామాలు చేసి ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి, ఇన్ని సంవత్సరములు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలన్నింటిని కూడా ఢిల్లీ ప్రజలకు బహిర్గతం చేసినటువంటి సందర్భం. అంతేకాదు, లిక్కర్ స్కాములో కూరుకుపోయి జైలు పాలై ప్రముఖ ఖలిస్తాన్ ఉగ్రవాది దగ్గర వందలాది కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి పరిస్థితి వస్తున్నటువంటి ఆరోపణలు సైతం ఈసారి ఢిల్లీ ప్రజలు అరవింద్ కేజ్రీవాల్ యొక్క మాటలను, అతని యొక్క గారడీ మాటలను నమ్మలేదు. దీనికి నిదర్శనంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలు ఏడు పార్లమెంటు స్థానాలను మద్దతు తెలుపగా ఆ రోజే చెప్పకనే చెప్పారు, రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఢిల్లీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటారన్నది సుస్పష్టంగా తేలిపోయినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఢిల్లీ ప్రజలు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ బడుగు వర్గాల వాళ్ళు, ముస్లింలు, బీసీలు వీళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ పైన వ్యతిరేకతను సుస్పష్టంగా తెలియచేశారు. ఎక్కడైతే ముస్లింల ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతాలలో సుమారుగా ఏడెనిమిది నియోజకవర్గాలలో కాంగ్రెస్కు ఓటేసి తద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ఓటమికి కారణభూతులవుతారు. అంతేకాదు, మొత్తంగా సుస్పష్టంగా పరిశీలించినట్లయితే రేపు ఎనిమిదో తారీఖున జరిగే ఓటింగ్ లెక్కింపు కార్యక్రమాలలో భారతీయ జనతా పార్టీకి సుమారుగా రమారమి నలభై ఏడు నుంచి యాభై రెండు స్థానాలలో అత్యధికంగా సీట్లను సాధించబోతుంది. అలానే ఆమ్ ఆద్మీ పార్టీ పన్నెండు నుంచి పదిహేను స్థానాలకు పరిమితమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒకటి లేదా రెండు స్థానాలలో విజయం సాధిస్తుంది. ఇంత స్పష్టమైన మెజారిటీ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి దక్కపోతున్నది. దానికి కారణం ఏదైతే గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో యాభై శాతం ప్రజలు మాత్రమే తమ యొక్క తీర్పును ఇచ్చారు. కానీ ఈసారి ప్రజలలో కొంత కేజ్రీవాల్ చేసిన అవినీతి కానివ్వండి, లేదా బీజేపీ చేసినటువంటి మురికి వాడలలో కానీ పేద ప్రజలలో కానీ చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే మేనిఫెస్టోలో బీజేపీ ప్రకటించిందో వాటికి అనుగుణంగా ప్రజలకు సేవ చేసుకుంటూ పోతున్నటువంటి తీరు ప్రజలలో చాలా వరకు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపేందుకు పరిస్థితులు అనుకూలంగా మారాయి. తద్వారా ఈసారి జరిగిన ఎన్నికలలో సుమారు యాభై తొమ్మిది శాతం ప్రజలు తమ యొక్క తీర్పును వెలువరించారు. ఈ తీర్పు యాభై తొమ్మిది పర్సెంట్ తీర్పు భారతీయ జనతా పార్టీకి లాభిస్తుందని సుస్పష్టంగా మీకు తెలియచేస్తూ రేపు ఎనిమిదవ తారీఖున జరిగే కౌంటింగ్ ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలను కైవసం చేసుకుని బీజేపీ ఢిల్లీలో కమలం జెండాను ఎగరేస్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మీ తాడువాయి రామకృష్ణ.